బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల జేఏసీ 18న చేపట్టిన రాష్ట్ర బంద్కు మద్దతు తెలియజేస్తూ సిపిఐ మాస్ లైన్ నగర కమిటీ ఆధ్వర్యంలో ఎన్ఆర్ భవన్ కోటపల్లిలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ నగర కార్యదర్శి ఎం సుధాకర్ మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో చర్చ జరిగి అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించాయన్నారు. కానీ ఈ బిల్లు గవర్నర్ పెండింగ్లో ఉంచారన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన తర్వాత హైకోర్టు స్టే విధించడం బాధాకరమన్నారు. బీసీలకు రిజర్వేషన్లు పెంచడంలో కేంద్ర ప్రభుత్వం మోకాలడ్డుతుందని ఆరోపించారు. 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకోవాలన్నారు. ఈ ప్రెస్ మీట్లో సిపిఐ మాస్ లైన్ నగర నాయకులు వి గోదావరి, సంధ్యారాణి, లింగం విఠల్, గంగాధర్, మహేందర్, మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లు 42% పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల నోటిఫికేషన్ ఇచ్చింది. దీనికి సంబంధించి హైకోర్టు స్టే విధించింది. రిజర్వేషన్లను 50% దాటొద్దనే కారణాన్ని చూపి స్టే విధించింది. దీనికి సంబంధించి ఈ 42% రిజర్వేషన్లను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు ఈ నెల 18న బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ బీసీ సంఘాలు ఈ నెల 18న చేపట్టినటువంటి బంద్ పిలుపుకు సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ పార్టీగా మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. ఈ బంద్లో కూడా పార్టీ శ్రేణులు పాల్గొంటాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తూ బీసీ ఈ సంఘాలు ఇస్తున్నటువంటి ఈ బంద్ని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా ప్రజలకు మేము పిలుపునిస్తాం.